Gannavaram M L A T D P నుంచి వైసీపీకి జంప్ అయిన vallabhaneni vamsi ఈ మధ్య ఎక్కడా కనిపించడం లేదు, వినిపించడం లేదు. చంద్రబాబు నాయుడు, లోకేష్ పై ఒంటి కాలుపై లేచి విరుచుకుపడే వంశీ కొద్ది రోజులుగా అసలు వాళ్ల ప్రస్తావనే తేవడం లేదు. వంశీ సహచరుడు గుడివాడ ఎమ్మెల్యే నాని ఎప్పటిలాగే అడ్డు అదుపు లేకుండా చంద్రబాబును తిడుతూనే ఉన్నారు. కానీ వంశీ మాత్రం కిమ్మనకుండా ఎక్కడో తన పని తాను చేసుకుంటూ ఉన్నారు. దీనికి కారణం వంశీని ఇప్పటికే కమ్మ సామాజిక వర్గం పూర్తి స్థాయిలో ద్వేషిస్తుంది. గన్నవరంలో వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్న వంశీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అనవసరమైన కామెంట్లు చేసి అందరికీ దూరం కావడం ఎందుకులే అని కామ్గా ఉంటున్నారట.
Vallabhaneni Vamsi Gannavaram నియోజకవర్గంలో కనిపించక నలభై ఐదు రోజులు దాటిపోయింది. సాధారణంగా చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అంటే ఒంటి కాలి మీద లేచే వంశీ వాయిస్ ఈ మధ్య కాలంలో అస్సలు వినబట్టలేదు. మనిషి కనిపించట్లేదు. అలా ఎందుకని ఆరా తీసిన వాళ్లకు నేరుగా సమాధానం దొరకట్లేదు. దీంతో నియోజకవర్గంలో రకరకాల ఊహాగానాలు, విశ్లేషణలు పెరిగిపోతున్నాయి. వరుసగా రెండుసార్లు టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు వంశీ. రెండు వేల తొమ్మిదిలో బెజవాడ ఎంపీగా టీడీపీ తరపునే బరిలోకి దిగి ఓడిపోయారాయన. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచిన ఆ తరువాత ఫ్యాన్ కిందకి చేరిపోయారు. ఇక అప్పటి నుంచి చంద్రబాబు, లోకేష్ టార్గెట్ గా మాటల తూటాలు పేలుస్తూనే ఉన్నారు వంశీ. అటు వైసీపీ ప్రభుత్వం సీఎం జగన్ మీద విమర్శలకు కూడా ఎడాపెడా కౌంటర్లు ఇచ్చి పడేసేవారు. ఇక వైసీపీకి మద్దతు తెలిపాక తనను కార్నర్ చేసేందుకు ప్రయత్నించిన పార్టీ నేతలు యార్లగడ్డ వెంకట్రావు, దుట్టా రామచంద్రరావుపై వంశీ రియాక్ట్ అయ్యారు. అయితే ఇదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు వంశీ వినిపించడం లేదు, కనిపించడం లేదు. తన సహజ శైలికి భిన్నంగా నెలల తరబడి ఏం చేస్తున్నారన్నది గన్నవరం పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ అయింది. వైసీపీ నుంచి గత ఎన్నికల్లో తనపై పోటీ చేసి ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావు తర్వాత టీడీపీలో చేరారు. సాధారణంగా చిన్న చిన్న వ్యవహారాలకే అంతెత్తున ఎగిరిపడే vallabhaneni vamsi బహిరంగ సభలో పబ్లిక్ గా తన్ను టార్గెట్ చేసి యార్లగడ్డ కామెంట్స్ చేసినా పెద్దగా రియాక్ట్ అవ్వకపోవడం ఆశ్చర్యంగానే ఉందంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇది కూడా అప్పట్లో చర్చనీయాంశమైంది. అయితే వైసీపీలో చేరాక పదే పదే రియాక్ట్ అవ్వడం వల్ల కొన్ని సందర్భాల్లో తానే ఇరుకున పడాల్సి వచ్చిందని, ఈ మౌనానికి అది కూడా ఒక కారణం కావచ్చంటున్నారు పరిశీలకులు. ఏదో ఒకటి మాట్లాడడం, అది ఎక్కడో తగలడం, పర్యవసానాలు రకరకాలుగా రివర్స్ అవడంతో ఈ గొడవంతా ఎందుకని ఆయన సైలెంట్ అయిపోయినట్లు చెబుతున్నారు. తన ఘాటు మాటలతో ప్రత్యేకించి సొంత కమ్మ సామాజిక వర్గానికి దూరమవుతున్నారన్న అభిప్రాయం కూడా వంశీకి బలంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. వంశీ మౌనం ఒకెత్తైతే గతంలో ఎన్నడూ లేని విధంగా అసలు డిసెంబర్ నుంచి గన్నవరం ముఖం చూడకపోవడానికి కారణాలేంటన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఆయన గన్నవరంలో ఉండకపోవడం, మౌనం దాల్చడంపై ఇటు వైసీపీతో పాటు అటు టీడీపీ శిబిరంలో కూడా చర్చ జరుగుతోందట.
తిట్టే నోరు తిరిగే కాలు అన్నట్టుగా ఉండే వంశీ ఉన్నట్టుండి ఇంత సైలెంట్ అయిపోవడాన్ని రాజకీయ ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యంగా చూస్తున్నారట. అయితే వంశీ హైదరాబాద్లో ఉన్నారని, వ్యక్తిగత పనుల కోసం చాలా రోజుల నుంచి అక్కడే ఉన్నట్టు చెబుతున్నారు ఆయన సన్నిహితులు. త్వరలోనే gannavaram వస్తారని చెబుతోందట వంశీ వర్గం. అదే సమయంలో నియోజకవర్గ టీడీపీ వర్గాల్లో మరో చర్చ కూడా జరుగుతోంది. వంశీ సైలెంట్ గా ఉన్నారని, అంతా మనకే పాజిటివ్ అని, లైట్ గా ఉండవద్దన్నది ఆ చర్చ సారాంశం. పోల్ మేనేజ్మెంట్ లో చాలా జాగ్రత్తలు తీసుకుంటాడని, అందుకే ఈ మౌనాన్ని అలుసుగా తీసుకోకూడదన్న వాదన వినిపిస్తోందట టీడీపీ శిబిరంలో. మరోవైపు నియోజకవర్గానికి దూరంగా ఆయన ఏం చేస్తున్నారని కూడా తెలుసుకునే ప్రయత్నాల్లో ఉన్నారట టీడీపీ నేతలు. దీంతో ఎమ్మెల్యే సన్నిహితులు చెబుతున్నట్టే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో రీఎంట్రీ ఇస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. gannavaram పొలిటికల్ హీట్ మళ్లీ పెరగబోతోందన్నది లోకల్ పొలిటికల్ పండిట్స్ మాట.